ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో, అంటే ఈ క్యాలెండర్ మనకు జనవరి ఒకటో తారీఖు వస్తుంది కదా, ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు సుమారుగా ఈ ఈ టైంలో వచ్చేటువంటి ఈ కాలానికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది జాతకరీత్యా గోచార రీత్యా చెప్పే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా మనము పంచాంగం చూసుకొని ఈ ఫలితాలను చెప్పుతూ ఉంటాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో పంచాంగం అంటే ఏమిటి, అది ఎలా చూసుకోవాలి, దానిలో ఫలితాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటిది ఈనాటి యువతకు తెలిసే అవకాశం బాగా తగ్గిపోయింది. వాళ్ళు క్యాలెండర్ మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆధారంగా అంటే ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ జనవరి ఒకటవ తారీఖును అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఈ తారీఖును మనము మన హిందూ క్యాలెండర్ అంటే పంచాంగంతో సరిచూసినట్టయితే పుష్యమాసంలో పుష్యశుద్ధ విధియ నాడు బుధవారం నాడు ఈ ఒకటవ తారీఖు వస్తుంది. అంటే పుష్యమాసంలో శుక్లపక్షంలో విద్య నాడు బుధవారం నాడు ఈ ఒకటవ తారీఖు జనవరి ఒకటవ తారీఖు వస్తుంది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఆ విధంగా ఆ తిథి నాడు వస్తుంది. ఈ ఇరవై ఐదు అనేటువంటి ఇది చూసినట్టయితే మనము క్రోధినామ సంవత్సరంలో కొంతకాలము, విశ్వావసునామ సంవత్సరంలో కొంతకాలము, రెండు తెలుగు సంవత్సరాలతో కలుసుకొని ఉంటుంది. ఈ జనవరి ఒకటవ తారీఖు నాడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు కాస్త గ్రహస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు అసలు మనం గోచారం ఎలా తెలుసుకోవాలనేది అర్థమవుతుంది. లగ్నము ధనుర్లగ్నములో ఆనాడు సూర్యోదయం అవుతుంది. అంటే రవి ధనుర్లగ్నంలో అగ్ని అగ్ని రాశిలో ఉంటున్నారు ఆయన. ఆ తర్వాత రవి చెప్పాను కదా, రవి కూడా ధనుస్సులోనే ఉన్నాడు. చంద్రుడు మకర లగ్నంలో ఉన్నాడు. కుజుడు వక్రస్థితిలో కర్కాటక రాశిలో ఉన్నాడు. బుధుడు వృశ్చిక రాశిలో, గురువు వృషభ రాశిలో, శుక్రుడు కుంభరాశిలో, శని కూడా కుంభరాశిలోనే స్వక్షేత్రంలో ఉన్నాడు. రాహువు మీనరాశిలో, అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాడు గ్రహస్థితి ఉంటుంది. సూర్యోదయం అవుతున్నటువంటిది ధనుర్లగ్నంలో అవుతుంది. ధనుర్లగ్నము శుభలగ్నము కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా శుభంగా ఉంటుందని ఆశిద్దాము.
అయితే మనము గోచార ఫలాలు తెలుసుకునేటప్పుడు మనకి నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా, అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నప్పటికీ కూడా గురు, శని, రాహు, కేతు అనేటువంటి ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావాన్నే మనము ఎక్కువగా తీసుకొని ఈ గోచారాన్ని పరిశీలిస్తుంటాము. ఎందువల్లంటే మిగిలిన గ్రహాలు కొన్ని కొన్ని నెల రోజులకే మారిపోతాయి, కొన్ని నలభై ఐదు రోజులకు మారిపోతాయి. అలాగే చంద్రుడైతే రెండున్నర రోజుకే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారిపోతుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు మన మీద అంత ఎక్కువ ప్రభావం చూప ఎక్కువ కాలం ఉండేటువంటివి గురు, శని, రాహు, కేతువులు అనేటువంటి ఈ నాలుగు గ్రహాలు మనకి ఎక్కువగా ఫలితాలను ఇస్తుంటాయి. ఇప్పుడు అలాగే గురువు అనేటువంటి గ్రహము రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే శని మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయము, శని పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశి నుంచి పన్నెండవ స్థానము, ఒకటో స్థానం, రెండో స్థానంలో ఉన్నప్పుడు ఏడున్నర సంవత్సరాలు ఏళ్ళు నాటి శని అని చెప్పి కాస్త దుష్ఫలితాలను ఇవ్వటము. అలాగే నాలుగవ ఇంట్లో ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని చెప్పి దుష్ఫలితాలను ఇవ్వటము, ఎనిమిదవ ఇంట్లో ఉన్నప్పుడు అష్టమ శని అని దుష్ఫలితాలను ఇవ్వటము. అంటే మనకు ఉన్నటువంటి ఈ పన్నెండు స్థానాల్లో కేవలం మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శని శుభ ఫలితాలను ఇస్తుంటాడు. అలాగే రాహుకేతువులు కూడా మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఈ విధంగా మనకు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఫలితాలను శుభ ఫలితాలను ఇస్తారో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ గురువు, శని, రాహు, కేతు అనేటువంటి వాటిలో వేటిని ప్రభావం చేస్తారో మన జీవితంలో అన్నది తెలుసుకుంటే, గురువు చదువు, ధనము, జ్ఞానము, వివాహము, భక్తి, సంపద, సంతానము ఇలాంటి వాటిని గురువు ప్రభావితం చేస్తాడు. అలాగే శని న్యాయము, అన్యాయము, పనిచేసే లక్షణము, మానసికమైనటువంటి ఒత్తిడి, కర్మఫలము, ఆరోగ్యము, ఆయుష్ అనేటువంటి వాటిని శని ప్రభావం చేస్తాడు. ఇక రాహును మనం పరిశీలించినట్టయితే మనకు భ్రమలు కల్పించడము, మానసికమైనటువంటి ఒత్తిడిని కల్పించడము, ఇలాంటివి మన ఆరోగ్యాల మీద, ప్రత్యేకించి మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని రాహువు చేస్తుంటాడు. అలాగే కేతువు మన జ్ఞానాన్ని, మేధస్సును, భక్తి మార్గాన్ని కూడా కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు, కేతువు సరిచూస్తూ ఉంటాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహము కొన్ని కొన్ని కారకత్వాలను కలిగి పనిచేస్తూ ఉంటుంది. ఇక మనము గోచార రీత్యా అన్నాం కదా, నేను మీకు కాసేపు ముందు ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. అయితే ఈ గ్రహాలు కాస్త మారుతూ ఉంటాయని కూడా చెప్పాను. ఉదాహరణకు గురువు పద్నాలుగు మే నాడు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతాడు. అలాగే శని ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరు నాడు కుంభం నుంచి మీనరాశికి వెళ్తాడు.
ఇక రాహువు మే ఇరవయో తారీఖున మీనం నుంచి కుంభానికి వస్తాడు. వీళ్ళు వక్ర గ్రహాలు, రాహుకేతువులు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ విధంగా రాహువు ఇరవై మే నాడు మీనం నుంచి కుంభరాశికి వస్తాడు. ఇక కేతువు కూడా అదే ఇరవై మే నాడు కన్యా రాశి నుంచి సింహరాశికి ఆ రోజు వక్ర స్థితిలో ప్రయాణం చేస్తాడు. ఈ విధంగా ఈ గ్రహాలు స్థిరంగా ఒకే రాశిలో శాశ్వతంగా ఉండవు. ఆ గ్రహాలకు చలనం ఉంటుంది. ఆ గ్రహాలు ఇందాక చెప్పినట్టుగా చంద్రుడు రెండున్నర రోజుకు, కుజుడు నలభై ఐదు రోజులకు ఇలాగా మారిపోతూ ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒక్కొక్క రాశిని ఇలా మారుతూ ఉంటారు. ఈ మారేటప్పుడు కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారినప్పుడు మన జన్మరాశి నుంచి వాటి యొక్క స్థానం మారుతుంది కాబట్టి వాటి ఫలితాల్లో కూడా మార్పులు వస్తుంటాయి. ఈ విధంగా మనము ఇప్పుడు మనము ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఇప్పుడు మనము కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంటే క్యాలెండర్ పీరియడ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు సాధారణంగా గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గోచార రీత్యా ఫలితాలు అన్నప్పుడు మనము గురు, శని, రాహు, కేతు గ్రహాలను పరిశీలన చేస్తుంటాం. అంటే మిగతా గ్రహాలు ఇప్పుడు రవి, చంద్రుడు ఇలాంటి వాటిని ఎందుకు మనము అంత ఎక్కువగా ఈ గోచారంలోకి తీసుకోమంటే ఆ గ్రహాలు ఒక రాశి నుంచి ఒక రాశికి చాలా త్వర త్వరగా మారుతూ ఉంటాయి కాబట్టి మన మీద ఎక్కువ ప్రభావాన్ని చూపగలిగే గ్రహాలు గురు, శని, రాహుకేతువులే. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం ఉంటుంటారు. మరి ఈ కుంభరాశి వాళ్లకు గురువు యొక్క ప్రభావము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు వృషభ రాశిలో ఉన్నాడు. అంటే వృషభం అంటే చతుర్థం నాలుగవ ఇంట్లో ఉన్నాడు. గురువు శుభగ్రహము. ఇక్కడ ఈయన శుభకార్యాలను జరిపిస్తాడు. ఆస్తి విషయాలు, ఆస్తి పంపకాలు ఏవైనా కూడా ఎక్కువ కాలంగా పెండింగ్లో ఉంటే అవన్నీ కూడా జరిగే అవకాశం కూడా ఉంది. చేసే పనులలో స్థిరత్వం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వాళ్లకు ఈ గురువు యొక్క ప్రభావము శుభ ప్రభావం అని చెప్పవచ్చు. అయితే ఈ గురువు పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నాడు నాలుగవ ఇంటి నుంచి ఐదవ ఇంటికంటే మిథున రాశికి వస్తున్నాడు. ఈ మిథున రాశికి పంచమ స్థానానికి రావడం వల్ల సంతానం మీద అనుకూలమైనటువంటి ప్రభావము ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంతానం కలగడానికి కూడా ఈ మే రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఒక మంచి అవకాశం ఉంది. వాళ్లకు ఈ సంతానాన్ని కూడా పొందే పరిస్థితి ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఇది పంచమ స్థానం కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ఎవరైనా ఉన్నట్టయితే అలాంటి వాళ్లకు కూడా ఈ కుంభరాశి వారికి శుభ సమయం ఇది మే రెండు వేల ఇరవై ఐదు తర్వాత అని చెప్పవచ్చు.
ఇక మరొక ముఖ్యమైనటువంటి గ్రహము శని. శని కుంభరాశిలోనే ఉన్నాడు. ఏదైతే జన్మరాశి ఉందో అదే రాశిలో శని ఉన్నాడు. ఈ శని యొక్క ప్రభావం వలన ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, పని ఒత్తిడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వ్యయాలు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఖర్చుల విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ ప్రభావం అంతా ఇప్పటికే వీళ్ళు అనుభవించారు. ఈ గ్రహము శని రేపు మార్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నాడు ఈ ఒకటవ స్థానం నుంచి జన్మస్థానం నుంచి జన్మశని నుంచి రెండవ ఇంటికి వస్తూ ఉన్నాడు. పన్నెండవ ఇల్లు అయిపోయింది, ఒకటవ జన్మస్థానం కూడా అయిపోయింది, ఇప్పుడు రెండవ ఇంటికి వస్తున్నాడు. ఈ అనుభవంలో ఈ కుంభరాశి వాళ్లకు ఇది చివరి స్థితి అని చెప్పుకోవచ్చు. ఈ రెండవ స్థానం ధన కుటుంబ స్థానములో ఈయన ఉండడం వల్ల కుంభరాశి వాళ్ళు కాస్త ఆర్థిక క్రమశిక్షణను పెంచుకోవాలి తప్పకుండా. అలాగే కుటుంబ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్లంటే ఇక ఈ సాడే సాత్ శని అన్నటువంటిది ఏదైతే ఉందో అది ఇంకా చివరి దశకు వస్తుంది కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ శని యొక్క దోషాన్ని తగ్గించుకోవడానికి తగిన పరిష్కారాలు తప్పకుండా చేసుకోవాలి వీళ్ళు. ఈ ఈ పరిష్కారాల్లో ముఖ్యమైనటువంటిది శివార్చన చేయడము, శివ సహస్రనామం చదవడము, లేదా శివ అష్టోత్తరం చదువుకోవడము, లేదా శివ పంచాక్షరి నామాన్ని జపం చేయడము, అమ్మవారి నామం శ్రీమాత్రే నమః లాంటి అమ్మవారి నామాన్ని జపం చేయటము, ఈ విధంగా చేయడం వల్ల ఈ శని యొక్క ప్రభావాన్ని ఈ కుంభరాశి వాళ్ళు కాస్త తగ్గించుకోగలుగుతారు. కాస్త చివరికి వచ్చారు, ఇప్పటిదాకా పడిన శ్రమకు కాస్త ఓపిక పట్టినట్టయితే శుభ ఫలితాలు భవిష్యత్తులో వచ్చే అవకాశము ఉంటుంది. ఇక తరువాత ముఖ్యమైనటువంటి గ్రహము రాహుగ్రహము. ఈ రాహువు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి అంటే రెండవ ఇల్లు, ధనస్థానము, కుటుంబ స్థానము. ఇక్కడ ఈ రాహుగ్రహం ఎప్పుడైతే ఉన్నాడో ఈయన మానసిక ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహము. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కుటుంబ సమస్యలు పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త ఇబ్బందులు పెరిగే అవకాశమే ఉంది ఈ రాహువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల. ఈ రాహువు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాడు మీనం నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. అంటే ఇప్పుడు ఏదో రెండవ ఇంట ధన కుటుంబ స్థానంలో ఉన్నవాడు అప్పుడు కుంభరాశిలో జన్మ రాశిలోకే వస్తున్నాడు కాబట్టి కాస్త మరింత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఆర్థిక అంశాల్లో అనిశ్చితి పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. చేసే ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రాహువు యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇందాక నేను చెప్పినట్టుగా భగవంతుడి యొక్క భక్తి మార్గంలో నడుస్తూ ఈ రాహువు యొక్క ప్రభావాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. తరువాత ముఖ్యమైనటువంటి గ్రహము కేతు గ్రహము. కుంభరాశి వారికి అష్టమ స్థానంలో కన్యా రాశిలో కేతు ఉన్నాడు. అష్టమం అంటే ఆయుష స్థానము. ఈ ఆయుష స్థానములో ఇలాంటి పాపగ్రహము, తీవ్రగ్రహమైనటువంటి గ్రహము ఉండడం వల్ల కాస్త ఇబ్బందులు ఆరోగ్య విషయంలో ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే అనుకోని విధంగా అసాధారణమైనటువంటి శస్త్రచికిత్సలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడుల్లో కూడా నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి కేతువు ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాడు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి అంటే ఏడవ ఇంట్లోకి వస్తున్నాడు. ఏడవ ఇల్లు అంటే కుటుంబ స్థానము, ఇక్కడ ఇక్కడ భార్యాభర్తల స్థానము, వివాహ స్థానము. ఇక్కడికి ఈయన రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఒత్తిడి పెరగడము, మానసికమైనటువంటి ఒత్తిడి పెరగడము, ఆలోచన విధానాల్లో మనం సరైనటువంటి మార్పు చేసుకోకపోతే ఈ కేతువు యొక్క ప్రభావం వలన కుంభరాశి వాళ్ళు మరి కాస్త కుటుంబ విషయంలో కూడా ప్రత్యేకించి ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద మనం పరిశీలించినటువంటి అయితే కుంభరాశి వారికి శని యొక్క ప్రభావం వ్యతిరేకంగానే ఉంది, రాహు యొక్క ప్రభావం వ్యతిరేకంగానే ఉంది, కేతు యొక్క ప్రభావం కూడా వ్యతిరేకంగానే ఉంది. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు భగవంతుని మీద అచంచలమైనటువంటి విశ్వాసంతో, భక్తితో ఆ దేవుణ్ణి అర్చించుకోవడం వలన, పూజలు చేసుకోవటం వలన, ధ్యానం చేసుకోవటం వల్ల, లేదా అమ్మవారి నామాన్ని పదే పదే స్మరిస్తూ ఉండడం వల్ల, లేదా శివ పంచాక్షరి స్మర స్మరణ చేయటం వలన ఈ కుంభరాశి వారికి ఏవైతే ఈ ఇబ్బందులు గోచారరీత్యా కలిగి ఉన్నాయో వాటిని తొలగించుకొని లేదా వాటిని తగ్గించుకొని కాస్త సుఖమయమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారని ఆశిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.